సార్, ఇప్పుడు చాలామంది యూత్లో నేను చూస్తున్నాను, వాళ్ళు ఇంతింత లావు, ఒబేసిటీ, పొట్ట, వాళ్ళు నడవడానికి కూడా ఇబ్బంది పడుతుంటారు. ఇప్పుడున్న యూత్ ఎందుకు ఇట్లా రావడానికి రీజన్ ఏంది? అసలు వాళ్ళు మారాలంటే ఏం చేయాలి అసలు?
మనం మారాలి, పెద్దవాళ్ళు మారాలి, తల్లిదండ్రులు మారాలి. తల్లిదండ్రుల ప్రభావమే ప్రధానంగా పిల్లల మీద ఉంటుంది. పిల్లలు ఒబిసిటీతో బాధపడుతున్నారంటే మనం ఎక్కడో లోపంతో ఉన్నామని అర్థం. ఎలాంటి లోపం మనం చేస్తున్నాం పిల్లల విషయంలో అని చూద్దాం. నాకు ఈ మధ్య కాలంలో బాగా ఎదురవుతున్న అంశాల్లో ఒకటి PCOD problem అండి.
PCOD sir.
అమ్మాయిలు PCOD ప్రాబ్లంతో బాధపడుతున్నారు, నెలసరి టైంకి రావడం లేదు, వచ్చిన కడుపులు నొప్పి వస్తుంది, ఇలా చాలా సమస్యలు వస్తాయి.
అవును సార్.
దానికి కారణం ఏంటి అని చూస్తే ఓవర్ వెయిట్. ఓవర్ వెయిట్ ఏంటిదంతా అంటే, ఓవర్ వెయిట్ అనగానే పైకి పేరుకుంటున్న కొవ్వు, కొవ్వు పైనే పేరుకోదు కదా, చర్మపు కింద దిండ్లు దిండ్లుగా పేరుకుంటుంది కొవ్వు, నిజమే. కానీ అది మాత్రమే కాదు, కొవ్వు ఏం చేస్తుందంటే చర్మం కింద పేరుకుంటుంది, అవయవాల మధ్యలో కూడా వాళ్ళంతా పేరుకుంటుంది.
అవును
ఇలాంటి పొజిషన్లో కొవ్వుతో నిండిపోయిన బాడీ, అది గర్భసంచి పాడైపోవచ్చు, ఓవరీస్ పాడైపోవచ్చు, కిడ్నీలు పాడైపోవచ్చు, ఇంకేదైనా అవయవం కూడా పాడైపోవచ్చు, హార్ట్ ఫెయిల్యూర్ రావచ్చు. కాబట్టి ఎందుకు పిల్లల్లో ఒబిసిటీ పెరిగి ఈ రిస్క్ అవుతున్నారు? తల్లిదండ్రులు ఆలోచించుకోవాల్సిన ప్రశ్న ఇది, పిల్లలు కాదు. ఏమని ఆలోచించాలంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఏం పెట్టి పెంచుతున్నామని. అమ్మ నాన్న మనకేం పెట్టి పెంచారు? మీరు కుర్రాళ్ళండి, మీకు ప్రశ్న మీకు ఎలా ఉంటుందో నాకు తెలియదు.
అవును సార్.
నాకు 60 ఏళ్ళు దాటుతున్నాయి. 60 ఏళ్ళ వయసున్న వాళ్ళు ఆలోచించుకుంటే ఎలా పుట్టాం, ఎలా పెరిగామని చూస్తే మనం ఏం తిన్నాం, ఎలా శ్రమ చేసాం, ఎలా పెరుగుతూ వచ్చాం, అలాగే మన పిల్లల్ని పెంచుతున్నాం అని చూస్తే పిల్లల మీద ప్రేమతో ఏం చేస్తున్నామంటే వాళ్ళకి బిజినెస్ యాంగిల్లో వాళ్ళంతా కూడా పిచ్చి పిచ్చి అన్నీ అమ్మటం కోసం వాళ్ళు పెట్టుకుంటే అక్కడ పెట్టుకెళ్ళి కొనిపెడుతున్నాం. ఉదాహరణకి పిజ్జాలు ఉంటాయి, బర్గర్లు ఉంటాయి, బిర్యానీలు ఉంటాయి, అవి ఇవి అంటే డ్రమ్ స్టిక్స్ అంట ఉంటాయి, ఏవో ఉంటాయి, చాలా రకాల పేర్లు వినపడతా ఉన్నాయి. ఇవన్నీ ప్రతి సండే తీసుకెళ్ళి నేర్పుతుంది ఎవరు?
తల్లిదండ్రులు.
తల్లిదండ్రులు కదా. ఆదివారం వచ్చిందంటే ఆ రంగనాయకమ్మ గారు ఎవరు అనేవాళ్ళు, అమ్మకు ఆదివారం సెలవు లేదా అనేది బుక్ రాసింది రంగనాయకమ్మ గారని.
రంగనాథకమ్మ
ఆదివారం సెలవు మనల్ని ఇచ్చేస్తున్నారు ఇప్పుడు. ఆదివారం అన్నమాట మరి ఏం చేద్దాం, పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళిపోదాం. బయటికి వెళ్ళి ఏం తింటారు వాళ్ళు? ఇవాళ వండిందో తెలియదు, నిన్న వండిందో తెలియదు, ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ వేడి చేసి తెచ్చారో తెలియదు. డిమ్ లైట్ వేసి నిమ్మకాయలు పెట్టి ఎల్లిపాయ ముక్కలు పెడితే, ఉల్లిగడ్డల ముక్కలు పెడితే అవి కొరుక్కుని ఆ ఘాటులో ఈ స్మెల్లో ఫుల్గా తినేసి ఇంటికి వచ్చేస్తే అది లోపల అరిగి ఉపయోగపడే కంటే పేరుకుపోయే పది చేస్తా లేదా? మరి ఆ టేస్ట్లకు అలవాటు పడ్డ పిల్లలు రేపు కాలేజీలో జరిపించిన తర్వాత వాళ్ళకి స్వేచ్ఛ ఉంటుంది కదా, తింటారు రోజు. ఇంజనీర్ అవుతాడు కదా, వాడు తింటాడు రోజు. వాళ్ళు ఇట్లా అయిపోయారంటే పొరపాటు మన వైపునే ఉంది. నేచురల్గా ఇవ్వాల్సినటువంటి ఫుడ్ వాళ్ళకి ఇస్తున్నామా, ఫ్రూట్స్ పెడుతున్నామా, శ్రమ చేయమని చెప్తున్నామా, బంగారం బొమ్మల్లాగా పెంచుతున్నాం. అమ్మాయి అంటే బంగారపు బొమ్మ. అసలు సున్నితం, ఎంత సున్నితం అంటే ఎందుకంత సున్నితం? అమ్మాయి కదండి, అమ్మాయి కదండి. అందుకే సున్నితంగా పెంచుతున్నామండి. అమ్మాయిల్ని బొమ్మలుగా ఎప్పుడు మారుస్తారో వాళ్ళకి PCOD problem వస్తుంది. అమ్మాయిల్ని అమ్మాయిలుగా పెంచండి. ఉదాహరణకి గ్రామానికి వెళ్ళండి, గ్రామంలో అమ్మాయిలందరినీ నిల్చోబెట్టండి, వాళ్ళకి ఎవరికైనా PCOD problem ఉందేమో చూడండి. పట్టణంలో మిడిల్ క్లాస్లో పెరిగి సున్నితంగా పెరిగిన అమ్మాయిల్లో 100 కేసులను తీసుకొచ్చి అక్కడ నిలబెడితే, అలాంటి కేసులు 100 అంటే ఒక 1000 మందిని ఎతికితే 100 కేసులు దొరికినాయి అనుకుందాం. ఇక్కడ 1000 మందిని ఎతికితే 2 కేసులు కూడా దొరకవు. ఎలా సాధ్యమవుతుంది అంటే ఏం తినాలో తింటున్నారు, ఏం చేయాలో చేస్తున్నారు, ఎట్లా ఆడుకోవాలో అట్లా ఆడుకుంటున్నారు, ఎట్లా చెమట పట్టాలో అట్లా చెమట పట్టిస్తున్నారు, శుభ్రంగా నేచురల్గా ఉంటున్నారు. కాబట్టి ఇది రివ్యూ చేసుకోవాల్సింది పిల్లలు కాదు, తల్లిదండ్రులే. చిన్నప్పటి నుంచి ఎలా పెంచుతున్నాం, నెయ్యి వేసి పెడుతున్నావా, బిర్యానీలు వేసి పెడుతున్నావా? కోడిగుడ్లు అమ్ముకోవడానికి కోడిగుడ్ల వ్యాపారులు ఏం చెప్తారు, రోజు గుడ్డు పెట్టండి మీ అమ్మాయికి ఆరోగ్యం అంటారు అనుకో, అబ్బాయికి ఆరోగ్యం అని మనం పెట్టేస్తామా?
అవును సార్.
పెడుతున్నాం కదా. మనం ఎలా పెరిగామో అది గుర్తు తెచ్చుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన అంశం. ఇక్కడ ఈ PCOD problems బాగా పెరగడానికి ఒక చిన్న రీజన్ చెప్తాను మీకు.
చెప్పండి సార్.
ఇవాళ మన ఆహారంలో ప్రధానంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా భారతదేశంలోనే మాంసాహారం తినడంలో నెంబర్ 1 స్టేట్స్. సరే, మన సాంప్రదాయాలు మన పద్ధతుల వల్ల మనకు అలవాటైన ఆహారం అది మన వాళ్ళు తింటున్నారు, మంచి విషయమే. కానీ దాన్ని ఉపయోగించుకుని వ్యాపారస్తులు ఏం చేశారు, అడ్వాంటేజ్గా తీసుకొని మాంసాహారం తినే అలవాటు నీకుంది, అది తిను అది తిను తినని ఎంత దాకా తీసుకెళ్ళిపోయారంటే ఆరోగ్యాలు చెడిపోయేదాకా తీసుకెళ్లారు.
అడ్వాంటేజ్ తీసుకొని
ఆ రోజు ఎప్పుడు తిన్నాం, దసరా పండగకి కోడిని కోసాడు నాన్న, చుట్టాలు వస్తే కోడిగుడ్లు వండింది అమ్మ, ఇది కదా.
అంతే అంతే,
ఇవాళ ప్రతి ఆదివారం దసరా పండుగ అయిపోలేదా? ప్రతి ఆదివారం శనివారం దసరా పండుగలు చేసేస్తున్నారు కదా, ఇంకా ఆరోగ్యాలు ఎట్లా ఉంటాయి? ఎందుకు ఉండవు అంటానికి ఒక చిన్న మాట చెప్తాను. కోడి 100 కోడిగుడ్లు పెడుతుందండి, ఒక్క గుడ్డు పిల్ల అవుతుందా?
అవ్వదు.
ఎందుకు అవ్వదు? హార్మోన్స్ ఇంబ్యాలెన్స్డ్ గుడ్లవి. హార్మోన్స్ని ఇంబ్యాలెన్స్ చేసిన కోడి 10 రోజులు గుడ్లు పెట్టి ఆగటం కాకుండా జీవితాంతం పెడుతుంది. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోయిన గుడ్లు అవి మన పిల్లలకు పెడితే పిల్లల హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోవా? పాపం పెళ్ళైన తర్వాత వాళ్ళు పిల్లలు పుట్టిన వాళ్ళుగా మారిపోరా? మళ్ళీ దానికి సంతాన సాఫల్యత కేంద్రాలు లక్షల లక్షలు ఖర్చే కదా.
అవును.
ఆలోచించండి. అలాగే మీరు ఇంకొకటి కూడా గమనించండి, ఫారం కోడి మాంసం బాగా అమ్ముడు పోతున్న రాష్ట్రాల్లో మందొకటి.
అవును సార్.
ఏమిటా ఫారం కోడి అంటే నెల రోజుల కీస్ కీస్ కోడి పిల్ల 3 కేజీలు లావు అయిపోతుంది. దాన్ని అది మాంసం ఎలా అంటారు? ఒట్టి మందుల ముద్ద కదా, అది తెచ్చి పిల్లలు పెడుతున్నారు. మరి ఇవన్నీ తిన్న పిల్లలు పాడైపోరా? PCOD problem రాదా? మెన్స్ట్రువల్ సైకిల్ ఇరెగ్యులర్ అవ్వదా? ఇది ఎంత రివ్యూ చేసుకోవాల్సింది ఎవరు, మన పిల్లల కాదండి, వాళ్ళని పెంచుతున్న మనమే, తల్లిదండ్రులమే.
తల్లిదండ్రులు.
కాస్త బాధ్యతగా జాగ్రత్తగా ఆలోచించి మాంసాహారం తినే అలవాటు మనకుంటే అది సంవత్సరానికి ఒకసారా, 6 నెలలకోసారా, 3 నెలలకోసారా అని ఆలోచించాలి. కానీ ఆదివారం ఆదివారం దసరా పండుగ అనుకోవడం అనేటువంటిది పొరపాటు కల్చర్. అది పిల్లలకు అలవాటు కాకూడదనే నిర్ణయం తల్లిదండ్రుల్లో రావాలి. వస్తే చాలా మార్పులు వస్తాయి.